కార్తీక మాసం అంటేనే శివయ్య మాసం కదండి. అటువంటి శివయ్య మాసంలో మనం శివుణ్ణి కొలుచుకుంటూ, శివునికి అభిషేకాలు చేసుకుంటూ, నిత్య నిత్య దీపారాధన చేస్తూ ప్రదోషకాల సమయంలో మనం శివుని కోసం చక్కని శివతాండవం పాట అయితే మనం నేర్చేసుకుందాం.
శివుడు తాండవము సేయునమ్మ కైలాసగిరిలో, శివుడు తాండవము సేయునమ్మ కైలాసగిరిలో, శివుడు తాండవము సేయునమ్మ కైలాసగిరిలో. శివుడు తాండవము సేయును నిత్యము, శివుడు తాండవము సేయును నిత్యము అవిరళముగ జగదాంబ ముందర. శివుడు తాండవము సేయునమ్మ కైలాసగిరిలో. భారతి వీణ చే శృతి పల్క లయతాపకుండా బ్రహ్మ దేవుడే తాళము వేయ. భారతి వీణ చే శృతి పల్క లయతాపకుండా బ్రహ్మ దేవుడే తాళము వేయ. సారసగతులను సప్త తాళముల, సారసగతులను సప్త తాళముల భావను పుట్టగ ప్రదోష వేళల. శివుడు తాండవము సేయునమ్మ కైలాసగిరిలో, శివుడు తాండవము సేయునమ్మ కైలాసగిరిలో. మురళీ దేవేంద్రుడే పూరింప నారాయణమూర్తి మురియూచు మధ్యలు వాయింపంగా. మురళీ దేవేంద్రుడే పూరింప నారాయణమూర్తి మురియూచు మధ్యలు వాయింప. ధిమి ధిమి తాదిమి ధిమి ధిమి అనుచు భరత శాస్త్రమును పలికిన రీతిగా. దిమి దిమి తాదిమి దిమి ధిమి అనుచు భరత శాస్త్రమును పలికిన రీతిగా. శివుడు తాండవము సేయునమ్మ కైలాసగిరిలో, శివుడు తాండవము సేయునమ్మ కైలాసగిరిలో, శివుడు తాండవము సేయునమ్మ.